ఇంకో వార్త ఇవి ఏంటంటే, మన వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించి Bjp పార్టీ ఫుల్ఫిల్ మండల కమిటీలు కూడా వేసింది. అందులో భాగంగా ఆ నెక్కొండ మండలానికి సంబంధించినటువంటిది నాయని అనూష అశోక్, వాళ్ళు మండల అధ్యక్షులుగా ఉన్నారు. ఈ రోజు ఆ ఫుల్ఫిల్ కమిటీ కూడా Bjp మండల కమిటీని కూడా ఏర్పాటు చేశారు. అందులో భాగంగా రాంపల్లి రాజగోపాల్కి మండల పార్టీ ప్రధాన కార్యదర్శిగా అవకాశం కల్పించారు. ఈయన గత కొన్ని సంవత్సరాలుగా Bjp పార్టీ కోసం చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క కష్టానికి గుర్తించినటువంటి Bjp పార్టీ జిల్లా అధ్యక్షులు ఆయనను గుర్తించి, ఆయన సేవలను గుర్తించి ఈ రోజు మండల పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఆ రామ్ గోపాల్ అన్న, నీకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే ఆడ మీ టీం అంతా కలిసి ఆడ ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యల పైన పోట్లాడాలని చెప్పేసి TRnijam నుంచి మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో Bjp పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు, దానికి అనుగుణంగా మీ పార్టీ సేవలు గుర్తించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క అంకిత భావంతో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. గత 30 సంవత్సరాల నుంచి మేము Bjp పార్టీలో ఉన్నాము అని చెప్పేసి అంటే ఈ రోజు దాన్ని క్షేత్రాల్లో తీసుకుపోయి నిజంగా ప్రజా సమస్యలు ఏవైతున్నాయో దానికోసం పాటుపడాల్సిన అవసరం మీ పైన ఉంది, మీ టీం పైన ఎట్లాగా ఉన్నది. ఇంకోటి, ఆ నెక్కొండ మండలానికి సంబంధించినటువంటి పూర్తి కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇంకో విధంగా ఏంటంటే ఆల్రెడీ డబ్బులు ఇందిరమ్మ ఇల్లు అనేది ఆడ తీసుకొని జరుగుతా ఉన్నది. నియోజకవర్గానికి 3500 ఇండ్లను కేటాయించినాము. దాని పేర్లను కూడా దాన్ని తీసుకొని పంపండి అని చెప్పేసి వాళ్ళకి జరుగుతూ ఉన్నది. ఆల్రెడీ ఆ సర్వే కూడా చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మీరు మీ పార్టీ నుంచి కంపల్సరిగా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరి అర్హులు ఎవరు అర్హులు కాదు అనే దానిపైన మీ వంతు పాత్ర ఉండాలని చెప్పేసి ఆశిస్తాను. ఎందుకంటే ఈ రోజు కేంద్ర ప్రభుత్వమే ఎక్కువ మొత్తంలో ఇల్లు ఇస్తుందని చెప్పేసి అంటారు. కాబట్టి అది సగభాగం కూడా నిధులు ఇస్తామని చెప్పేసి అంటారు. కాబట్టి మీరు కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి నిజంగా ఆ పేదలకు న్యాయం జరిగే విధంగా మీ వంతు పాత్ర ఉండాలని చెప్పేసి ఆ నెక్కొండ కమిటీకి మేము శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే మీ మీ పాత్రలో మీరు 100 పాలు విజయం సాధించాలని ప్రజల పక్షాన మీరు పోరాటం చేస్తారని ఆశిస్తూ ఆ రాంగోపాల్ అన్నకి మరోసారి TRnijam నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you Ramgopal అన్న, మీకు కొంచెం మండల కార్యదర్శి బాధ్యతలు ఇచ్చినందుకు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీ వంతు పాత్ర మీరు వంద కొంత పని నెరవేరుస్తారని చెప్పేసి ఆ ప్రజల తరపున మేము ఆశిస్తాను. ఖచ్చితంగా మీరు ప్రజల సమస్యల పైన పోరాడాలని చెప్పేసి మీ మండల కమిటీకి అందరికీ మేము కోరుకుంటాను.